మహారాష్ట్ర ఔరంగాబాద్ నుంచి వాణి గారు ఒక ప్రశ్న అనేది అడిగారు. ఆ ప్రశ్నకి నేను సమాధానం చెప్దాం అనుకున్నాను. అన్నయ్య, నేను మిర్రర్స్ అనేవి వేసేస్తున్నాను, మిర్రర్స్ అనేది నాకు కుట్టడం వచ్చింది, కానీ నాకు మిర్రర్స్ చుట్టూ లోడింగ్ అనేది పూసలది వేయడం రావట్లేదు అన్నయ్య. ఎందుకు కారణం, అసలు ఎందుకు వేయలేకపోతున్నాను నేను, కరెక్ట్గా రావట్లేదు. ఆమె పంపించిన ఫోటోలు కూడా బాగాలేవు. ఎందుకంటే ఆమె మిస్అండర్స్టాండింగ్ అనేది వర్క్ లైన్ విషయంలో, ఒక లైన్ అనేది ఉండిద్ది వర్క్లో, ఆ లైన్ విషయంలో ఆమె కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. ఆ కన్ఫ్యూజన్ ఏంటో తీరాలంటే ఇప్పుడు మేము చూద్దాం ఒకసారి చూడండి. ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ మొదలు పెడుతున్నాను చూడండి. ఇలా వెళ్ళి ఇక్కడ కుట్టేసి ఇప్పుడు మొదలు పెడుతున్నాను చూడండి. చూడండి, ఇవి పూసలు అనేవి ఇలా తీసుకోవాలి, నాలుగు నాలుగు పూసలు అనేవి తీసుకోవాలి. ఆనిచ్చి రావాలి అని చెప్పారనమాట. ఆనిచ్చి రావాలంటే ఈ లోపల నుంచి ఇలా తీసుకుని చక్కగా ఈ నాలుగు నాలుగు అనేవి కంటిన్యూ అనేవి ఫార్ములా అనేది ఫాలో అవ్వాలి. ఇలా చూసారా, 1 2 1 2, ఈ ఫార్ములా అనేది ఫాలో అయిన తర్వాత మీకు 100% ఈ లోడింగ్ అనేది బాగా వస్తుంది. మీరేం చేస్తున్నారు, మీరు ఇలా వేస్తున్నారు, ఇటువైపు వేసి మళ్ళీ దాంట్లో లోపల నుంచి మళ్ళీ ఇలా తీసి రివర్స్ రైట్ రైట్ వే కాకుండా ఎడాపెడా వేసేస్తున్నారు. వెళ్ళినప్పుడు ఒక వర్క్ అనేది మొదలైనప్పుడు స్టార్టింగ్ కూడా అలాగే అవ్వాలి, అంటే ఎండ్ కూడా అలాగే అవ్వాలి. ఎండ్ అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా అనేది స్టార్ట్ అయ్యాం మేము, ఇలా ఆనించుకుంటూ వెళ్తున్నాం దేన్ని, మిర్రర్ని, అలాగే వెళ్ళాలి చుట్టూ చూడండి అనేది చక్కగా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఈ లోడింగ్ అనేది ఒక వైపు నుంచే వెళ్తేనే మీకు.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు. ఈ సూదులు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ SMS చేయండి. దీని ప్రత్యేకత ఏంటో తెలుసా? సౌదీ కానీ, ఒమాన్ కానీ, కువైట్ కానీ, దుబాయ్ కానీ, చైనా కానీ ఎవరైతే ఈ వర్క్ చేయడానికి వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా ఈ సూదులే ఎందుకు తీసుకెళ్తారంటే కారణం ఏంటంటే స్మూత్నెస్, పర్ఫార్మెన్స్, తొందరగా వర్క్ అనేది అవుతుంది. దాంతోపాటు వర్క్ రాని వాళ్ళు కూడా తొందరగా వర్క్ వస్తుంది నేర్చుకునే వాళ్ళు తీసుకుంటే. దీని ప్రత్యేకత అది my dear friends.
మీకు 100% అనేది ఆ వర్క్లో న్యాయం అనేది జరుగుతుంది. ఎందుకంటే కరెక్ట్గా వస్తుంది. న్యాయం అంటే కరెక్ట్ అంటే ఆ పొజిషన్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఎక్కడ వేశారో అక్కడే సేమ్ అనేది సిచ్యువేషన్ అనేది ఇలా ఫాలో అవ్వాలి. అయిన తర్వాత మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా ఇటు రెండు అనేది వేసి చక్కగా అటు రెండు అనేది వేసి ఇలా అనేవి ఇటు రెండు అనేవి వేసిన తర్వాత ఇక్కడ అనేది ఇలా సేమ్ అనేది సిచ్యువేషన్ అనేది చూడండి, ఇలా ఈజీగా ఈ రెండు అనేది వేసేసి సేమ్ ప్రాసెస్ అనేది మీరు ఫాలో అవ్వాలి, ఎక్కడ ఇది అవ్వద్దు. దయచేసి ఒక వీడియోకి ఒక లైక్ అనేది చేయండి my dear friends. దాంతోపాటు ఏంటంటే ఇది చూడండి, ఈ కుట్టు అనేది కంపల్సరీగా ఇలా తిరుగుతూ వెళ్ళాలి, ఆనించుకుంటూ చూసారా ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఆ ఫినిషింగ్ రావాలంటే ఖచ్చితంగా ఇలా వెళ్ళాలి. వెళ్ళకపోతే మీకు వర్క్ అనేది ఎగ్జాక్ట్గా సేమ్ రాదు. రావాలంటే నేను చెప్పిన ఫార్ములా అనేది ఆనించుకుంటూ చక్కగా మీరు ఎక్కడైతే ఈ లోపల ఎలా కుట్టేస్తున్నారో ఆ కుట్టు అనేది గుర్తుపెట్టండి.
ఇలా వేసేసి చక్కగా సేమ్ సిచ్యువేషన్ అనేది కలవాలి. సేమ్ సిచ్యువేషన్ అంటే వర్క్ అనేది సేమ్ అనేది అయిపోవాలి. అయిపోతే అక్కడికి మీరు సక్సెస్ఫుల్ అయిపోతారు. సక్సెస్ఫుల్ ఎలా అవుతారంటే ఇలా చూసారా, కలిసిపోయింది. కలిసిపోతే ఎలా ఉంది వర్క్ అనేది 100% అసలు కుట్టినట్లుగా కూడా లేదు. చూసారా, ఈ కుట్టినట్లుగా కూడా లేదు. ఒకవేళ ఈ గ్యాప్ అనేది కనిపిస్తే దయచేసి ఆ గ్యాప్ని కూడా ఒక్క పూస కానీ రెండు పూసలు కానీ వేసి, ఓకేనా, కవర్ చేసేయండి. ఇలా ఇలా కవర్ చేసేస్తే 100% మీరు ఎలా కుట్టారో కూడా తెలియదు. ఓకేనా? చూడండి, ఇవన్నీ ప్రతిదీ కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా అనేది ప్రతిదీ కూడా రౌండ్ అనేది వేయాలంటే పద్ధతి ఇది. ఆమె ఏం చేశారంటే రివర్స్గా వేసుకుంటూ, అంటే ఒక ఏదైతే పద్ధతి ఉందో అది పద్ధతి రౌండ్ పద్ధతి అనేది ఫాలో అవ్వలేదు. అందువల్ల ఆమె చాలా చాలా అన్ఫినిషింగ్గా వేశారనమాట. అందుకని దయచేసి my dear friends, మీరు చేయాల్సింది ఏంటంటే ఆ ఫార్ములా అనేది ఫాలో అవ్వండి. దాంతోపాటు మగ్గం వర్క్ యాప్లో అనేది ప్రతి ఫార్ములాలు కూడా ఉన్నాయి. చక్కగా మీరు చూసి వర్క్ అనేది నేర్చుకోండి. చూడండి, ఇది ఎలా అంటే ఇది సింపుల్గా ఇలాంటి బుటీస్ అనేవి బ్లౌజ్కి ఓన్లీ బ్లౌజ్కి అక్కడక్కడ వేసినందుకు తీసుకున్నందుకు 1000 రూపాయలు తీసుకోవచ్చు. అక్కడక్కడ జస్ట్ అక్కడక్కడ హ్యాండ్కి కూడా అక్కడక్కడక్కడ వేసేసి కొంచెం నిండుగా హ్యాండ్ వచ్చేటట్లుగా బ్యాక్ అక్కడక్కడ వేసినందుకు 1000 రూపాయలు తీసుకోవచ్చు ఈజీగా. ఇది ఎన్ని గంటల పని? 7 అవర్స్ పని. ఇది 7 అవర్స్లో బ్లౌజ్ మొత్తం అయిపోతుంది ఒక నార్మల్ వర్కర్ అయితే. నేర్చుకున్న వాళ్ళైతే కనీసం 14 గంటలు పడుతుంది. ఓకేనా? ఓకే my dear friends, ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియపరిచాను కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.